త్రీ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈ ఎపిసోడ్లో మనం Moharrum, Hyderabad ఈ రెండు అంశాలకు సంబంధించిన విషయాల్ని తెలుసుకుందాం. Moharrum మొహమ్మదీయులు ముస్లిమ్స్, ఇస్లాం క్యాలెండర్ని పాటించే ముస్లిమ్స్ లోపల మొదటి నెలలో పదవ రోజున జరుపుకునే ఒక సంతాప దినం. దీన్ని సున్నీ ముస్లింలు, షియా ముస్లింలు వారి అభిప్రాయాలకి సంబంధం లేకుండా ఇద్దరూ కూడా శోక దినాలుగా జరుపుకుంటారనమాట. ఇది ఒక ఫెస్టివల్ కాదు, ఇది ఒక పండగ కాదు. హ్యాపీ Moharrum లేదా Moharrum శుభాకాంక్షలు చెప్పడం సరైనది కాదు. ఎందుకంటే మొహమ్మద్ ప్రవక్త మనవడు హుస్సేన్ ని చంపేశారు. ఆ చంపేసిన సంతాపాన్ని సూచిస్తూ Moharrum పండగని జరుపుకుంటారనమాట. సో Moharrum అనేది కేవలం సంతాప దినాలుగా జరుపుకోవాలి. సో Moharrum వెను వెంటనే పండగ అంటాము లేదా Moharrum శుభాకాంక్షలు అంటాం, హ్యాపీ Moharrum అంటాం అనేది సరైన పద్ధతి కాదు. Moharrum సంతాప దినాలు ఇవి. ఈ సంతాప దినాల్లో Hyderabad కి సంబంధించి చరిత్రలో చాలా విశేషాలు ఉన్నాయి. వాటి గురించి కొన్ని అంశాలని మనం తెలుసుకుందాం. Hyderabad ని పాలించిన మొదటి రాజవంశం కుతుబ్ షాహీ రాజవంశం. వీరు ప్రధానంగా షియా మతస్థులు అన్నమాట. Moharrum పండగ సున్నీలలో షియాల్లో ఒకే రకమైన మాన్యత ఉన్నప్పటికీ దాన్ని జరుపుకునే లేదా పాటించే విధానం రెండు శాఖల్లో వేరువేరుగా ఉంటుంది. సున్నీ మొహమ్మదీయుల ప్రకారం Moharrum సంతాపానికి సంబంధించిన రోజే అయినప్పటికీ ఆ రోజు సాయంత్రం ఆ చనిపోయిన వీరులకి సంబంధించి స్మృతి చేసుకుంటూ వారి కోసం దువా చేయటం, వారి గురించి ఫాతిహా చేసి షర్బత్ అనేది పంచటం వరకు అయిపోతుంది. అంతకు మించి వారు ఈ రోజుల్ని పాటించరు. షియా మొహమ్మదీయులు ఏం చేస్తారంటే మొదటి రోజు Moharrum మొదటి రోజు అంటే నిన్నటి రోజు మొదలైంది ఎనిమిది జూలైన నిన్నటి రోజు మొదలుపెట్టి పదిహేడవ తారీఖు వరకు Moharrum సంతాప దినాల్ని జరుపుకుంటారు. ఏం చేస్తారు ఈ పది రోజుల్లో అనేది Hyderabad లో ముఖ్యంగా చాలా వైభవంగా జరుగుతుందన్నమాట. మొహమ్మద్ ప్రవక్త కుటుంబానికి సంబంధించిన వ్యక్తులందరినీ దాదాపుగా ప్రత్యర్థి వర్గం వారు సమూలంగా చంపేసేయటం, నాశనం చేయటం చేశారనమాట. ఒక్కరిని కూడా మిగల్చకుండా ప్రతి ఒక్కరిని చంపటం చేశారు. అయితే వారిలో ముఖ్యంగా మొహమ్మద్ ప్రవక్త రెండవ మనవడు హుస్సేన్ని చంపేసిన రోజు పదవ రోజు అవుతుంది. పదవ రోజుని అషురా అంటారు. సో ఈ అషుర్ ఖానాలు పెట్టి ఆ స్మృతి లోపల ఆ యుద్ధంలో చనిపోయిన వీరులకి సంబంధించిన చిహ్నాలను పెట్టి వాటికి పూమాలలు వేసి ఆ పూమాలలు వేసిన యుద్ధ చిహ్నాలని ముట్టుకొని ప్రాధేయపడి వేడుకగా చేసుకుంటారనమాట. వాళ్ళ భక్తులు లైక్ షియా ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ మతంతో సంబంధం లేకుండా ఈ ఆలంలు అంటారు వీటిని, యుద్ధం లోపల వాడే షీల్డ్స్ లాగా ఉంటాయి ఇవి. సో విజయ చిహ్నాలు లేదా విజయ పతాకాలు లేకపోతే రాజముద్రలు కలిగి ఉన్న ఈ చిహ్నాల్ని పట్టుకొని ఒక సైనికుడు ముందుగా నడుస్తుంటే అతని వెనకాల మిగతా అందరూ నడుస్తారు కదా, ఆ గుండ్రటి చిహ్నాన్ని ఆలం అంటారు. అయితే Hyderabad లో ఉండే ఆలంలకి ఒక ప్రత్యేకత ఉంది. కుతుబ్షాహీ రాజులు మక్కా, మదీనా ఈ రెండు ముస్లింల ప్రముఖ నగరాలకు సంబంధించి, అలాగే ఇరాక్లో ఉన్న కర్బలాకి సంబంధించి, నజఫ్కి సంబంధించి అక్కడ ఉండే తీర్థక్షేత్రాలకి తమ వంతుగా చాలా విరాళాలు ఇవ్వటం, అక్కడ ఉండే భక్తులకి బాగోగులు చూసుకోవటం ఇలాంటివి చేయటం వల్ల అక్కడుండే చిహ్నాల్లో కొన్నిటిని వీరు Hyderabad కి తెప్పించుకోగలిగారు. అలా మొహమ్మద్ ప్రవక్త కూతురు ఫాతిమా చనిపోయిన తర్వాత ఆమెని చివరిసారిగా స్నానం చేయించిన బల్లకి సంబంధించిన ఆ చెక్క కలపని తెచ్చి ఇక్కడ Hyderabad లో ఉంచారు. ఆ ఉంచిన ప్రదేశమే దబీర్పురాలోని బీబీకా అలావా. ఈ బీబీకా అలావా లోపల సేమ్ ఆలం అంటే ఒక ఈటెకి పైన గుండ్రాకారంలో చాలా డిజైన్స్తో ఒక మెటల్ స్ట్రక్చర్ని తయారు చేస్తారు. అందులో మధ్య లోపల ఒక గుండ్రటి ఆకారం లోపల ఒక మెటల్ గిన్నె లాంటిది తయారు చేసి దాంట్లోకి ఈ రెలిక్ని పెట్టి తర్వాత దాన్ని సీల్ చేసేస్తారు. సీల్ చేసేసాక దాని మీద అరబ్బీ అక్షరాలతో, తర్వాత రకరకాల అలంకరణలతో, పూలతో, వీటన్నిటితో అలంకరిస్తారనమాట. ఈ ఆలంని మిగతా మొత్తం సంవత్సరం కూడా ఒక గది లోపల భద్రపరిచి పెడతారు. Moharrum చంద్రవంక కనిపించిన వెంటనే వీటన్నిటిని బయటకి తీసి శుభ్రంగా నీటితో కడిగి ఒక నిప్పుని రాజేసి ఆ నిప్పు లోపల ఊద్ లేదా సాంబ్రాణిని వేసి ఆ సాంబ్రాణి పొగ లోపల వీటన్నిటిని శుభ్రపరిచి పది రోజుల పాటు పూలతో అలంకరించి ఒక చోట డిస్ప్లేకి పెడతారు. ఆ డిస్ప్లేకి ఉంచిన ప్లేస్ని ఆషుర్ఖానా అంటారు. ఈ ఆషుర్ఖానాకి మొహమ్మదీయులు, హిందువులు పెద్ద సంఖ్యలో వచ్చి ఆ ఆషుర్ఖానాలో ఉన్న ఆలంలని ముట్టుకొని వాటితో వేడుకొని కైమోడ్పులు చేసి వాళ్ళ వాళ్ళ మొక్కులు తీర్చుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అయితే బీబీకా అలావా కాకుండా దారుల్ షిఫా లోపల మొహమ్మద్ ప్రవక్త మనవడు హుస్సేన్కి సం ని ఈ Moharrum నెల లోపల యజీదీలు కర్బలాలో బంధించి ఉంటా ఉంచుతారు. ఆయనని బంధించిన రోజు నుంచి చనిపోయే రోజు వరకు ఆ నెల రోజుల పాటు కూడా ఆయన తలకి పైన యేసుక్రీస్తుకి ఏ విధంగా అయితే ముళ్ళ కిరీటాన్ని పెట్టారో అలాంటి ఒక ముళ్ళున్న ఇనుప గొలుసుని తలకి చుట్టి పెట్టారనమాట, ఆయన బందీ అని చెప్పడం కోసం. ఆ గొలుసుని సర్తౌహ్ అంటారు. ఆ సర్తౌహ్ని అక్కడి నుంచి తెచ్చి Hyderabad లో దారుల్ షిఫాలో దాచిపెట్టారనమాట. ఆ దాచిపెట్టిన ఆలం కూడా మనకి దారుల్ షిఫాలో కనిపిస్తుంది. ఈ దారుల్ షిఫాలో ఉన్న ఆలంని దారుల్ షిఫాలోని అషుర్ఖానాలో ప్రదర్శిస్తారనమాట. అది అక్కడ ప్రధాన ఆకర్షణ. తర్వాత మొహమ్మద్ Moharrum పదవ రోజున ఈ ఆలంలన్నింటినీ తీసుకొని వీటన్నిటినీ ఊరేగింపుగా తీసుకొని బీబీ కాలావా అంటే దబీర్పురా నుంచి మొదలుపెట్టి మొత్తం సిటీ లోపల పన్నెండు ప్రధాన ప్రదేశాలకి ఏనుగుపై ఊరేగింపుగా తీసుకెళ్ళి అజాఖానా ఏ జహరా, అది మీకు సాలార్జంగ్ మ్యూజియం పక్కన ఎంజీబీఎస్కి వెళ్లే ముందన్న సర్కిల్ దగ్గర కనిపిస్తుంది. అక్కడి నుంచి ఆ బ్రిడ్జ్ పక్కగా మూసీ నదిలోకి తీసుకెళ్ళి అక్కడతో ఊరేగింపుని ముగిస్తారు. అక్కడితో మొహరంకి సంబంధించిన ఊరేగింపు అయిపోతుంది. దీంట్లో విశేషం ఏంటంటే ఈ బోనాలలో ఆషాఢం మాసంలో Hyderabad లో వచ్చే బోనాల టైంకి మనకి అమ్మవారి పూజ చేసేసాక ఊరేగింపుగా బ్యాంబు కర్రలతో, వెదురు కర్రలతో ఒక గుడి లాంటి ఆకారం లోపల, గుడి గోపురం లాంటి ఆకారం లోపల రంగు కాగితాలతో చుట్టి ఒక వస్తువుని తయారు చేస్తారు గోపురంలాగా. దాన్ని తీసుకెళ్ళి నది దగ్గర కొందరు నదిలో వదిలేస్తారు, కొందరు నది వరకు ఊరేగింపుగా తీసుకెళ్ళి అక్కడ ఉంచి పూజలు చేస్తారు. అదే స్ట్రక్చర్, అలాంటి స్ట్రక్చర్నే మీకు మొహరంలో షియా ముస్లిమ్స్ కూడా తయారు చేస్తారనమాట. ఈ మొహరంకి సంబంధించి Hyderabad కి సంబంధించి ఇంకొక విశేషమైన అంశం ఏంటంటే దమ్కే రోడ్. మీకు ముఖ్యమైన బేకరీలన్నింటిలో కూడా Moharrum సమయం లోపల దమ్కే రోట్ అనేవి అందుబాటులో ఉంటాయి. ఇవి కొంచెం లావుపాటి బిస్కెట్ల లాగా ఉంటాయి, గుండ్రం ఆకారం లోపల రవ్వ పిండి వీటిని కలిపి నెయ్యితో కలిపి డ్రై ఫ్రూట్స్ వేసి తయారు చేస్తారు. మీ మీరు Hyderabad లో ఉంటే కనుక మీ దగ్గరలో ఉన్న బేకరీకి వెళ్ళి దమ్కే రోట్ ఒకసారి రుచి చేసి రుచి చూడండి, చాలా బాగుంటాయి. మొహరంకి సంబంధించి ఇంకెన్నో విశేషాలు ఉన్నాయి Hyderabad లో, వాటన్నిటినీ రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఈ Moharrum నెలంతా కూడా Hyderabad లో వాతావరణం వేరుగా మారిపోతుంది. ముఖ్యంగా మీకు పురానీ హవేలీ ప్రాంతమంతా షియా ముస్లింలు ఎక్కువ ఉండే ఏరియా, దబీర్పురా, పురానీ హవేలీ, సాలార్జంగ్ మ్యూజియం చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ఒక రకమైన పండగ వాతావరణంలోకి వెళ్ళిపోతాయి. అయితే శోక దినాలు ఇవన్నీ. పదవ రోజున మాతం అని జరుపుకుంటారు. ఆ రోజున ముస్లిం యువకులు షియా మతానికి సంబంధించి షియా పద్ధతిలో మొహమ్మదీ ఇస్లాంని పాటించే యువకులందరూ రోడ్డు మీదకు వచ్చి వాళ్ళ షర్ట్లు తీసేసి కొందరు చేతులతో వాళ్ళ గుండెల మీద బాదుకుంటారు, కొందరు గొలుసులకి చివరన బ్లేడ్లు కట్టుకొని ఆ బ్లేడ్లతో తమకి తాము గాయం చేసుకుంటారు. కొందరైతే ఏకంగా కత్తులు కటార్లు తెచ్చుకొని వాళ్ళ శరీరాన్ని కోసేసి హుస్సేన్కి తమ క్షమాపణ తెలుపుకుంటారు. వారి ప్రకారం ఏంటంటే యుద్ధం లోపల అక్కడ యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం లోపల యజీదులకి విరుద్ధంగా హుస్సేన్ పోరాడుతున్నప్పుడు వీళ్ళు హుస్సేన్కి తోడుగా రాలేకపోయామనే క్షమాపణని తెలుపుకుంటూ వాళ్ళు తమ క్షమాపణని ఈ విధంగా చూపిస్తారనమాట. తమని తాము గాయపరుచుకొని మొహమ్మద్ ప్రవక్త మనవడు హుస్సేన్కి వీళ్ళు క్షమాపణ కోరుకుంటున్నట్టుగా చూపిస్తారు. ఇది చూడటానికి కొంచెం డిస్టర్బింగ్గా అనిపించవచ్చు. మాతం జరిగిపోయాక అక్కడంతా రోడ్లు రక్తమయం అయిపోయి ఉంటాయి, శరీరాలంతా రక్తం ఉంటుంది. అదంతా చూడటానికి కొంచెం డిస్టర్బింగ్ గ్రాఫిక్స్. కానీ ఇది వాళ్ళు ఒక విధంగా Moharrum ఈ శోక దినాల్ని జరుపుకునే, సంతాపాలని తెలుపుకునే పద్ధతి అన్నమాట. నౌహే లేదా నూహే అని మొహమ్మద్ ప్రవక్త మనవడికి సంబంధించిన పాటలు వాళ్ళు పాడుకుంటారు, సంతాప శోక పాటలు అవన్నీ. ఇవి మొహరంకి సంబంధించిన విశేషాలు. Hyderabad లో మొహరంకి ముఖ్యంగా సంబంధించి కొన్ని భవనాలు, కట్టడాలు ఉన్నాయి. వాటి గురించి రాబోయే ఎపిసోడ్స్లో మరింత తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియో షేర్ చేసుకోండి, త్రీ టీవీ నెట్వర్క్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.